మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సార్, నేను మూడు సంవత్సరాల పాపప్పుడు నాకు కంటి చూపు పోయింది సార్. ఈ బాబు ప్రెగ్నెన్సీ అని తెలిసిన వెంటనే ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు భర్త. రోడ్ల మీద అడుక్కొచ్చుకొని బాబుకు అంత అన్నం పెట్టుకుంటున్నా, అది వాళ్ళు కళ్ళతో చూసి కూడా మరి ఎందుకు వాళ్ళు అట్లా ఉంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
నమస్తే. మన పాత గుంటూరు యాదవుల బజార్లో ఉన్నటువంటి జ్యోతి గారు జ్యోతి గారి పరిస్థితి చెప్పాలంటే చాలా అధ్వాన్నంగా ఉంది. ఆమె మూడు సంవత్సరాల వయసులోనే కంటి చూపు పోగొట్టుకున్నారు. తర్వాత తను అలానే జీవితకాలం గడిపేశారు. ఆ తర్వాత తనకి పెళ్ళయి భర్త కూడా మధ్యలోనే చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారు. ఎలాంటి పరిస్థితుల్లో అంటే బిడ్డ కడుపులో ఉండగానే భర్త వదిలేసి వెళ్ళిపోయాడు. ఇక పక్క చూస్తే అమ్మ నాన్న చనిపోయారు, అత్తమామలు చనిపోయారు. కనీసం దగ్గరకు వచ్చి ఎలా ఉన్నావమ్మా అని పలకరించడానికి చుట్టుపక్కల కానీ బంధువుల్లో కానీ ఎవ్వరూ లేరు. చాలా దారుణమైన పరిస్థితుల్లో జ్యోతి గారు జీవనాన్ని వెల్లదీస్తూ ఉన్నారు. జ్యోతి గారికి ఒక చిన్న బాబు ఉన్నాడు. వాళ్ళ అమ్మకి పరిస్థితి ఆ బాబుకు కూడా తెలిసే పరిస్థితి లేదు. తను చాలా చిన్న పిల్లవాడు, స్కూల్కి వెళ్తున్నాడు. ఒకసారి జ్యోతి గారితో మాట్లాడి అసలు ఆమె పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది, ఏ ఏం కోరుకుంటున్నారు ఆ ప్రభుత్వం నుంచి అనేది ఒకసారి మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మ. మీకు చిన్నప్పుడు ఏ వయసులో పోయిందమ్మా?
సార్, నేను మూడు సంవత్సరాల పాపప్పుడు నాకు కంటి చూపు పోయింది సార్. మూడు సంవత్సరాల వయసులో నాకు కంటి చూపు పోయింది. నా పరిస్థితి అసలు బాగా ఇబ్బందికరంగా ఉంది. అప్పట్లోనే నాకు నరాల వీక్నెస్ అని డాక్టర్స్ చెప్పారు. అమ్మా నాన్న ఉన్నప్పుడు చాలా ప్రయత్నాలు అయితే చేశారు, కానీ వాళ్ళు ఇంక డాక్టర్స్ రాదు అని అని చెప్పేశారు. నేను చిన్న పాప అప్పుడే, నాకు పది సంవత్సరాల పాప అప్పుడు నాన్న చనిపోయారు సార్. అమ్మ చూసుకుంటా వచ్చింది. ఈ బాబు అంటే రెండు వేల పద్దెనిమిదిలో మార్చి నెల ఇరవయో తారీఖున అమ్మ చనిపోయింది సార్. నాకు అప్పటికి ఈ బాబు ఆరో నెల కడుపులో ఉన్నాడు. ఈ బాబు ప్రెగ్నెన్సీ అని తెలిసిన వెంటనే ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు భర్త. అసలు ఆయన ఎటు వెళ్ళాడో తెలియదు. అసలు నా పరిస్థితి అయితే బాగోలేదు సార్. నేను నాకు ప్రభుత్వం నుంచి నేను ఏం కోరుకుంటున్నా, నాకు ఉండడానికి ఇల్లు, నాకు ఏదైనా జీవనోపాధి కల్పిస్తే చాలు. నాకు ఏదైనా కొంచెం ఆర్థికంగా సహాయం చేస్తే నా పిల్లోడికి అంత అన్నం పెట్టుకునే అవకాశం నాకు కల్పించమని మీ అందరికీ దండం పెట్టి వేడుకుంటున్నాను సార్. నా బాబుకి అంత అన్నం పెట్టే పరిస్థితి కూడా లేదు సార్.
అమ్మ అమ్మ మీకు చుట్టాలు కానీ పలకరించే వాళ్ళు కానీ ఏంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
మా చుట్టాలు మేము వచ్చేసి ఓసీ సార్, సోదరులమే. మా వాళ్ళకి అందరికీ కూడా ఏంటంటే అసలు వాళ్ళ ఆలోచనలు ఏంటో కూడా మరి ఎవ్వరికీ అర్థం కావట్లేదు. నేనైతే రోడ్ల మీద అడుక్కొచ్చుకొని బాబుకు అంత అన్నం పెట్టుకుంటున్నా, అది వాళ్ళు కళ్ళతో చూసి కూడా మరి ఎందుకు వాళ్ళు అట్లా ఉంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఎవ్వరూ నన్ను కనీసం అంటే పడిపోయినా సరే ఫిడ్స్ వచ్చి పడిపోతే ఇదంతా దెబ్బ తగిలి ఇదంతా పగిలిపోయింది సార్.
మీకు ఫిట్స్ కూడా ఉందా?
నాకు ఫిడ్స్ ఉంది సార్. నాకే కాదు సార్, నా బాబుకు కూడా ఫిడ్స్ ఉంది సార్. అసలు బాబుకి బాగా జ్వరం వస్తుంది, ఆ జ్వరంలో ఫిడ్స్ వస్తుంది సార్. ఆ బాబుకేమో చిన్నప్పుడే నెమ్మొచ్చింది, చిన్న వయసులోనే నెమ్మొచ్చింది సార్ ఆ బాబుకి. ఆ నెమ్ము వల్ల బాబుకి హెల్త్ కూడా సరిగ్గా బాగుండదు అసలు. ఆడు ఏం తిన్నా ఏం చేసినా చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. ఆ బాబు వాడి ఆరోగ్య పరిస్థితులు బాగలేవు, నా ఆరోగ్య పరిస్థితులు బాగలేవు సార్. కానీ నేను ఏది పని చేసుకునే పరిస్థితిలో లేను. నాకు ఏదైనా ఉండడానికి ఇల్లు, చేసుకోవడానికి నాకు ఏదైనా ఒక పని, జీవనాధారం చూపిస్తే చాలు సార్. లోకేష్ అన్న దగ్గరికి నేను ఐదు సార్లు వెళ్ళాను సార్. ఐదు సార్లు వెళ్తే గత నాలుగు సార్లు అయితే అసలు సారు లేరు, కానీ అన్నయ్య ఒక్కసారి అయితే ఉన్నారు. నేను ఎంత రిక్వెస్ట్గా అడిగినప్పటికీ మరి వాళ్ళు ఏదో మీటింగ్కి వెళ్తున్నారమ్మా, సారు కలిసే పరిస్థితి లేదు అని అని చెప్పేసి అర్జీ అయితే తీసుకున్నారు. కానీ నాతో మరి ఇంక వాళ్ళు ఎవరు ఏమీ స్పందన అయితే లేదు సార్. కొంచెం అన్నయ్యతో మాట్లాడించే అవకాశం ఏదన్నా ఉంటే, లేదా నాకు ఏదైనా ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, బాబును పోషించుకోవడానికి నాకు జీవనాధారం ఉంటే చాలు సార్.
అంటే మీ బాబుకి ఎంతమ్మా వయసు?
బాబుకి ఎనిమిది సంవత్సరాలు సార్.
అంటే మీ భర్త గారు మిమ్మల్ని వదిలేసిపోయింది కూడా దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం.
అవును సార్.
సో ఇప్పటి వరకు ఆచూకీ లేదు.
లేదు.
మీ అత్త మామ గారు ఎలా చనిపోయారు?
అత్త మామగారు ఎలా చనిపోయారు అంటే, ఆ అత్తయ్య మామగారు ఎలా చనిపోయారో నాకు తెలియదు సార్. ఎందుకంటే తను అసలు ఎప్పుడు చనిపోయారో కూడా తెలియదు.
అంటే ఎప్పుడు చనిపోయారు?
నా పెళ్ళికి ముందే మామగారు చనిపోయారు. అత్తయ్యనైతే మా ఆయనే చంపేశాడు.
అదేంటమ్మా ఎలా?
ఎలా అంటే బాగా టార్చర్ పెడతాడు సార్. బాగా టార్చర్ పెడితే తను ఫోన్ చేసింది. వాళ్ళు ఉండేదేమో విజయనగరం, నేను ఉండేదేమో పేరేచర్ల సార్. ఫోన్ చేస్తే ఏం ఏంటి అత్తయ్య అంటే, ఏంటమ్మా ఏం చేస్తున్నావు అంటే అప్పటికి గొడవ అయింది, బాగా కొట్టాడు. నేను కొంచెం బాధలో ఉండి, వాస్తవంగా పాపం తనకు అప్పటికి తొంభై ఐదు సంవత్సరాలు. నేను ఎంత అనుభవించినా తనకి నేను ఏమీ చెప్పలేదు సార్. మా ఆడబిడ్డల కన్నా తెలుసు కానీ తనకు అసలు ఏమీ చెప్పలేదు నేను. నా తల్లి ఎంతో తను అంతే కదా సార్. నేను చెప్పలేదు. పొరపాటున నోరు జారి, అత్తయ్య నీకు ఆడపిల్లలు ఉన్నారు కదా అత్తయ్య, ఇటువంటి వాడిని ఇచ్చి నా జీవితం నాశనం చేసావా అత్తయ్య అని నేను ఏడ్చాను. ఏడ్చినందుకు తన కొడుకును పిలిపించుకొని నాకు ఆ పిల్లని అట్లా చేయటం కరెక్ట్ కాదు అని అని చెప్పేసి మాట్లాడితే, నువ్వు ఆ అమ్మాయికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, అసలు నీకు ఆ అమ్మాయికి ఏంటి సంబంధం అని చెప్పేసి ఆమెని కొట్టాడు. కొడితే అది ఇట్లా ఇక్కడి నుంచి తగిలింది. ఆయన బాగా డ్రింకరు సార్. లెగిస్తే ఎవరైనా వాటర్ తాగుతారు కానీ కానీ మా ఆయన మాత్రం డ్రింకే సార్. డ్రింక్ తప్ప ఆయన మంచినీళ్ళు కూడా తాగడు. డ్రింక్తోనే ఆయన బ్రతుకుతాడు. ఆ డ్రింక్తోనే కన్న తల్లిని కడతీర్చాడు. కేవలం నాకు సపోర్ట్ చేసింది అన్న ఒక పాపానికి.
అమ్మా, మీరు తినడానికి కానీ ఉండడానికి కానీ ఏంటమ్మా పరిస్థితి ఇప్పుడు?
సార్ పెన్షన్ వస్తుంది సార్. ఆ పెన్షన్తో ఈ ఇంటద్దె కట్టుకుంటా సరే, ఉంటే తింటాం, లేకపోతే పస్తు ఉండడమే సార్.
వచ్చిన పెన్షన్ ఇంటద్దే కరెంటు బిల్లు కట్టుకొని ఉంటే పిల్లోడికి అంత పెట్టుకోవటం, లేకపోతే ఆ పిల్లోడినైనా నేనైనా పస్తు పడుకోవటమే సార్.
ఏ స్కూల్లో చదువుతున్నాడు బాబు?
Teja high school.
అంటే స్కూల్ ఫీజు కానీ ఇవన్నీ కానీ ఎలా?
స్కూల్ ఫీజు ఇవన్నీ అంటే ఇంకా నేను రోడ్ల అమ్మటే తిరిగి అడుక్కొచ్చుకొని కట్టుకుంటున్నాను సార్. నేను ఎక్కడికి వెళ్ళినా కేంద్ర విద్యాలయంలో జాయిన్ చేద్దామని అని చెప్పేసి ఇక్కడ మన సెంట్రల్ సిల్వర్ ఉంది కదా, అందులో కనుక్కున్నాను. అక్కడ కనుక్కుంటేనేమో ఓసీ మాకు ఎక్కడికి వెళ్ళినా క్యాస్ట్ అడ్డం వస్తుంది సార్. ఇంకోటి ఏంటంటే నేను నలుగురు దగ్గరికి వెళ్ళి చేయి చాపి అడగడానికి కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే పుట్టింది ఓసీ కాబట్టి కొంచెం చాలా నా పరిస్థితులు చాలా ఇబ్బందులు ఉన్నాను సార్. నేను ఎందుకు చివరికి సూసైడ్ ఐటమ్ కూడా చేశాను. అయినా మరి నా పిల్లోడు నాకు గుర్తొచ్చి నేను వెనక్కి వచ్చాను. కానీ నాకేదన్నా అయితే వాడికి అన్ని మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా లేరు సార్. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏమీ లేదు, ఎటువంటి ఆధారము లేదు. ఏదైనా నాకు అయ్యింది అంటే ఆ పిల్లోడిని పట్టించుకునే పరిస్థితి ఏది ఎట్టు నుంచి ఎవ్వరూ లేరు సార్ నాకు.
నీ పేరేం పేరు నాన్న?
రక్షన్.
రక్షణ్. ఏ క్లాస్ చదువుతున్నావు?
ఎల్కేజీ.
నన్ను ఏంటి అమ్మని ఎలా చూసుకుంటున్నావు? బాగానే చూసుకుంటున్నావా? ఏంటి అసలు గోల్ చేస్తున్నావు, మాట వింటున్నావా? అమ్మ పరిస్థితి తెలుసా నీకు? అమ్మకి మరి సహాయం చేస్తున్నావా రోజు? అమ్మ మాట వింటున్నావా? ఏమవుతావు పెద్ద అయితే?
డాక్టర్.
డాక్టర్ అవుతావు. బాగా చదువుతున్నావా మరి? డాక్టర్ అవ్వాలంటే బాగా చదవాలి. బాగా చదువుతున్నావా? రోజు స్కూల్కి వెళ్తున్నావా? అమ్మని బాగా చూసుకోవాలి, ఓకేనా? సో చూశారు కదా జ్యోతి గారి పరిస్థితి. అసలు సాధారణంగా అందరూ ఉండి చేతిలో కాస్త డబ్బులు ఉన్నా కూడా ఒక బతకాలన్నా కూడా చాలా మందికి చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు మనం చాలా చూసాం. కానీ ఆమెకి ఎవరూ లేరు, అసలు పలకరించడానికి ఎవరూ లేరు. ఇంకా తిన్నావా, ఉన్నావా, ఏమన్నా తెచ్చావా, ఎవరూ లేరు. అటు అత్త మామ తరపు నుంచి, భర్త తరపు నుంచి భర్త లేడు, వాళ్ళ తరపు నుంచి ఎవరు లేరు, అమ్మ లేదు, అమ్మ నాన్న తరపు నుంచి ఎవరు లేరు. దానికి ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు కూడా కడుపులో ఉన్నప్పుడే వాళ్ళ ఆయన వదిలేశారంట. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నారు. ఎన్నోసార్లు చాలామంది పెద్దలను కలిసినా కూడా ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. దయచేసి మాకు సహాయం చేయండి అని చెప్పేసి జ్యోతి గారు ప్రాధేయపడుతున్నటువంటి పరిస్థితి ఇది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.